టీ20లు అంటేనే ఫాస్టెస్ట్ ఫార్మేట్. ఆటగాళ్లు ఎంత వేగంగా ఆడితే జట్టు విజయావకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ ఫార్మేట్లో యంగ్ ప్లేయర్లకు మాత్రమే అవకాశం ఇస్తూ ఉంటారు. 20 ఓవర్ల మ్యాచ్ కాబట్టి త్వరగా పరుగులు చేస్తే లేదా వేగంగా వికెట్లు తీస్తే జట్టుకు అదనపు ప్రయోజనాలు లభిస్తాయని మేనేజ్మెంట్ భావిస్తుంది. ఈ తరహా ప్రణాళికలో టీమిండియా ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది. అయితే ఈసారి జరుగుతున్న ఆసియా కప్లో టీమిండియా మేనేజ్మెంట్ ఎందుకనో టెస్ట్ సారథి గిల్ మీద విపరీతమైన ప్రేమ కనబరిచింది. టీ20లో అతని రికార్డ్ చెప్పుకునే స్థాయిలో గొప్పగా లేదు. వాస్తవానికి అతని కంటే జైస్వాల్కు అవకాశం కల్పిస్తారని ప్రచారం జరిగింది. కానీ గౌతమ్ గంభీర్ ప్రోద్బలంతో గిల్కు జట్టులో అవకాశం కల్పించాడు. వచ్చిన అవకాశాన్ని అతడు ఏమాత్రం వినియోగించుకోవడం లేదు. తొలి మ్యాచ్లో యూఏఈపై 9 బంతుల్లో 20 పరుగులు చేశాడు. రెండో మ్యాచ్లో పాకిస్తాన్పై 7 బంతుల్లో 10 పరుగులు మాత్రమే చేశాడు. ఇక పసికూన ఓమన్ జట్టుతో జరిగిన మ్యాచ్లో కేవలం 5 పరుగులు మాత్రమే చేశాడు. షా ఫాసిల్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అతడు అవుట్ కావడం జట్టు స్కోర్ మీద తీవ్రమైన ప్రభావం చూపించింది. సంజు శాంసన్ కనుక నిలబడకపోయి ఉంటే భారత జట్టు పరిస్థితి మరో విధంగా ఉండేది. ఎన్నో అంచనాలు పెట్టుకున్న గిల్ ఇలా అవుట్ కావడం పట్ల అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి టీ20 ఫార్మేట్లో గిల్ కంటే జైస్వాల్ అద్భుతంగా ఆడతాడు. అతని ట్రాక్ రికార్డు కూడా అదే స్థాయిలో ఉంది. ఎందుకనో మేనేజ్మెంట్ అతనికి అవకాశం ఇవ్వడం లేదు. పోనీ గిల్కు వచ్చిన అవకాశాలను అతను వినియోగించుకోవడం లేదు. ఇప్పటికైనా గిల్ తన ఆట తీరు మార్చుకోవాలని, జట్టుకు అవసరమైన ఇన్నింగ్స్ ఆడాలి, లేకపోతే జట్టుకు ఇబ్బందికరంగా మారతాడని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల ఇంగ్లాండ్ జట్టుతో జరిగిన టెస్ట్ సిరీస్లో అదిరిపోయే రేంజ్లో బ్యాటింగ్ చేశాడు. శతకాల మోత మోగించాడు. కానీ టీ20 విషయానికి వచ్చేసరికి చేతులెత్తేస్తున్నాడు. ఈ ఫార్మెట్లో గిల్ తన ఆట తీరును మెరుగుపరుచుకోవాలని మాజీలు సూచిస్తున్నారు.